నమస్తే అండి. సింగర్ కల్పన రెండు పెళ్ళిళ్ళు, రెండుసార్లు సూసైడు చేసుకోవటం వెనక అసలు ఏం జరిగింది అనే విషయాలు మీ ముందుకి తీసుకొస్తున్నానండి. ఆత్మహత్య చేసుకున్నారంటే చాలామంది రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏ వ్యక్తి అయినా బలవంతంగా ప్రాణం తీసుకుంటున్నారంటే దాని వెనకాల ఎంతో నరకేతన అయితే ఉంటుంది. ఈ సింగర్ కల్పనది కేరళ, తండ్రి సినిమా ఆర్టిస్టు, అలాగే సింగర్ కూడా. వీళ్ళది బ్రాహ్మణ కుటుంబం. ఈయన సినిమాల్లో రకరకాల క్యారెక్టర్లు చేస్తూ ఉన్నాడు ఈయన. అలాగే ఎన్నో సినిమాలు చేస్తూ అలాగే సింగర్గా కూడా ఎన్నో పాటలు పాడిన వ్యక్తి. ఎక్కువ క్రైస్తవ గీతాలు పాడుతూ ఉండేవాడు ఈయన. ఈయన ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఈ అమ్మాయిని కల్పనని తన చిన్న వయసులోనే సినిమా చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం చేశారు. తెలుగు సినిమా బాలకృష్ణ గారి సాంగు, ఒక సాంగ్ ఉందండి, రాళ్ళల్లో ఇసకల్లో రాసాము ఇద్దరి పేర్లు అనే సాంగ్ ఉంటుంది. అందులో ఈ అమ్మాయి ఉంటుంది చైల్డ్ ఆర్టిస్ట్గా. అలాగే చాలా సినిమాలు, ఇంచుమించు ఒక 50 సినిమాలు పైగా, 30 నుంచి 30 సినిమాలు కన్ఫామ్గా యాక్ట్ చేస్తుంది, చిన్న చితక యాక్టర్లతో సహా. ఈ అమ్మాయి మంచి ఆర్టిస్ట్గా ఉండి తన హీరోయిన్గా నెంబర్ 1 పొజిషన్ ఉండాలి అంటే శ్రీదేవిలాగా ఒక మంచి ఆర్టిస్ట్గా హీరోయిన్గా చేయాలనుకున్నప్పుడు కూడా సినిమా హీరోయిన్స్ మధ్య నుండే కష్టాలు అన్ని, ప్రాబ్లమ్స్, ఇతరితర అదర్ ప్రాబ్లమ్స్ అన్నీ తండ్రి దృష్టిలో పెట్టుకుని సింగర్గానే ఇండస్ట్రీలో ఉండాలని చెప్పి అడగటంతో తను హీరోయిన్ కావాలన్న ఆశ కూడా చంపుకుని తను మంచి సింగర్గా, అంటే ఏఆర్ రెహమాన్ గారు, బాలసుబ్రహ్మణ్యం గారు అంటే పెద్ద పెద్ద వ్యక్తులతో తను పాడటం, తెలుగు, తమిళ, కన్నడం, మలయాళ భాషలు నేర్చుకోవటం, అలాగే ఇతర లాంగ్వేజెస్ కూడా, ఇంగ్లీషు లాంగ్వేజెస్ కూడా 2-3 రకాల భాషలు నేర్చుకుంది.
తిను మంచిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. తండ్రి క్రైస్తవ గీతాలు పాడుతున్న సందర్భంలో వాళ్ళు క్రైస్తవం తీసుకోవడం జరిగింది. కానీ కల్పన అయితే క్రైస్తవ మతం తీసుకోవటానికి అంగీకరించలేదు. అప్పుడు ఇంట్లో తన పాటలు పాడే చోటనే ప్రసాద్ అనే వ్యక్తితో ఈమె లవ్ చేయటం, ఆర్థికంగా అతను స్థిరపడలేనప్పుడు కూడా తిను పెళ్లి చేసుకుని ఆశపడింది. కానీ తండ్రి ఇష్టపడలేదు. తల్లిదండ్రులు ఇష్టపడకపోవడంతో ఇంట్లో చెప్పా చేయకుండా వెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఆ వివాహంకి తల్లిదండ్రులు ఇష్టపడలేదు. తర్వాత తిను మంచి సింగర్గా, నెంబర్ 1 సింగర్గా ఎదగటం, రకరకాల దేశ విదేశాలన్నీ తిరగటం, ప్రోగ్రామ్స్కి వెళ్ళటం, ఇవన్నీ కూడా భర్తకి సుతరామం కూడా ఇష్టం లేదు. విపరీతమైన పేరు ప్రఖ్యాతులు రావటం తనకి ఇష్టం లేక తనని సింగర్గా పాడొద్దు అని చెప్పటం, వీళ్ళ మధ్యన గొడవలు అనేది రావటం జరిగింది. తిను సినిమా ఇండస్ట్రీలో పలు మందితో ప్రోగ్రాములు చేయటం, 10 మందితో మంచి నేచర్తో ఉండేది. కానీ అవన్నీ అతనికి ఇష్టం లేదు. సినిమా ఆర్టిస్టులతో తను ఎక్కువగా ప్రోగ్రామ్ చేయటం కానీ బయటికి తిరగటం కానీ వాటివన్నీ తనకి ఇష్టం లేదు. గొడవలు రావటం జరిగింది. అప్పటి వరకు విడిపోయిన తల్లిదండ్రులు ఎప్పుడైతే తన కూతురు చేసుకున్న వ్యక్తి ప్రసాద్ అనే వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడో తల్లిదండ్రులకి బాధ అనిపించి అమ్మాయిని క్రైస్తవం తీసుకోమని చెప్పడంతో తన క్రైస్తవ మతంలోకి మారిపోయింది. అది సుతరామం కూడా ఇష్టం లేక భర్త ఈమెని పూర్తిగా విడిపోవటం జరిగింది. భార్యాభర్తల బంధం నుంచి విడిపోవటం జరిగింది. వెంటనే తను భర్త ఇలా డైవర్స్ ఇవ్వటం, ప్రేమించి పెళ్లి చేసిన వ్యక్తి ఇలా గొడవలు పడటం, డైవర్స్ తీసుకోవటం మానసికంగా ఒత్తిడి అయింది. అదే సమయంలో తనకు వచ్చిన అవకాశాలు కూడా తగ్గిపోయినాయి. అప్పుడు తను ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంది. ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవటం చిత్రగారు ఇది పద్ధతి కాదు, నువ్వు చనిపోయి సాధించడం కాదు, నువ్వు బతికుండి సాధించాలి, నీకు ఒక బిడ్డ ఉంది, ఆ బిడ్డను గుర్తుపెట్టుకో అని చెప్పి ఆవిడ మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి సాధించాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈవిడ మంచి సింగర్గా ఉండే సందర్భంలో తన బిడ్డ అని తన సొంత చెల్లెల దగ్గర పెట్టడం జరిగింది. సొంత చెల్లెల దగ్గర పెట్టినప్పుడు చెల్లి భర్త ఇతరులు ఈమెని బలవత్కారం చేయటం, కొన్ని అసభ్యకరమైన చేష్టలు చేయటం, అవన్నీ తన తల్లికి చెప్పడంతో తన చెల్లి భర్తపై పోలీస్ కంప్లైంట్ కూడా కల్పన, సింగర్ కల్పన ఇచ్చారు. ఆ గొడవ అలా జరుగుతుంది. ఎప్పుడైతే ఇలా జరిగిందో, నువ్వు బిడ్డను కూడా కాపాడుకోలేకపోయావని చెప్పి మొదటి భర్త ఆ బిడ్డని తనకి కస్టడీకి ఇవ్వమని చెప్పి కోరటం, ఆ బిడ్డ మొదటి భర్త దగ్గరికి వెళ్ళిపోవటం జరిగింది. 2010లో డైవర్స్ అయిపోయింది. తర్వాత ఇప్పుడున్న భర్తని, అతను క్రిస్టియన్, ఒక పాస్టర్, ప్రేమించి పెళ్లి చేసుకుంది. అతనికి ఇద్దరు కుమార్తెలు. మొత్తం ముందు భర్తకి కుమార్తె, రెండో భర్తకి ఇద్దరు కుమార్తెలు, ముగ్గురు కుమార్తెలు. ఈ పిల్లలు ఇద్దరు కూడా, ముందు కుమార్తె అయితే మొదటి భర్త తన కస్టడీలోకి తీసుకున్నాడు. ఎప్పుడైతే రేప్ అటెంప్ట్ లాంటిది జరిగిందో తన తండ్రికి బాధ అనిపించి తీసుకున్నాడు. దీనికి సినిమా అవకాశాలు తగ్గిపోయినాయి. డిప్రెషన్ ఉన్న సమయంలో చిత్రగారు మలయాళంలో ఒక టీవీ ఛానల్స్లో సూపర్ సింగర్స్ ప్రోగ్రాంలో నువ్వు పార్టిసిపేట్ చెయ్యి, అవకాశాలు మనం ఎత్తుక్కుంటే వస్తాయి కానీ మనల్ని ఎత్తుక్కుంటే అవకాశాలు రావు అని చెప్పి ప్రోత్సహించడంతో ఆ ఛానల్కి వెళ్ళి పార్టిసిపేట్ చేసినప్పుడు చాలామంది విమర్శలు చేశారు. ఎందుకంటే సీనియర్ సింగరు ఇప్పుడు నువ్వు ఈ కొత్త సింగర్స్తో పాటు పోటీ పడటం ఏంటి అని చాలామంది విమర్శలు చేశారు. కొత్త సింగర్స్కి అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి. ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం తన దగ్గర ఆర్థిక పరిస్థితి జీరోగా ఉంది. అలాగే కోటి రూపాయలు బిల్డింగు అపార్ట్మెంట్, తనకి ఒక హౌసు ఆ ప్రోగ్రాం ద్వారా కోటి రూపాయలు బిల్డింగు వస్తుందన్న ఉద్దేశంతో కష్టపడి ఎలాగైతే ఆ స్టేజ్ ఎక్కించుకుంది. ఆ ప్రోగ్రాం విన్నర్ అయింది సింగర్గా, మంచి సింగర్గా. ఆల్రెడీ మంచి సింగరే. ఎలాగైతే ఏమి తిను ఇంట్లో మొదటి పెళ్ళి తల్లిదండ్రులకి చెప్పకుండా చేసుకోవటం, ఆ మొదటి భర్త ఈమెకి మధ్యన అండర్స్టాండింగ్ లేకపోవటం, డైవర్స్ అవ్వటం. అలాగే మూడో కారణం తన కుమార్తెని తన చెల్లి భర్తే రేప్ చేయటానికి కొన్ని ఇబ్బందిమైన పరిస్థితులు ఎదుర్కోవటం, అతనిపైన కేసు వేయటం. ఇప్పుడు తన సింగర్గా అవకాశాలు లేవనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీగా పాడే సింగర్స్ వచ్చేసినప్పుడు సీనియర్ సింగర్స్ని ప్రోత్సహించట్లేదు. ఇప్పుడు తన కూతురు, మొదటి భర్త కూతురు ఈ రోజున ప్రెస్ మీట్లో మా అమ్మకి మందుల డోసు ఎక్కువైంది కానీ ఆత్మహత్య లాంటిది ఏమీ లేదు, మా ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు లేవు అని ఆ ప్రెస్ మీట్లో ఒక మినిట్ 2 మినిట్స్ మాట్లాడి అమ్మాయి ఇది ఆత్మహత్య కాదు, మా అమ్మకి మందుల డోసు ఎక్కువైపోవడం వల్లే చనిపోయిందని అక్కడ విషయాన్ని తను సైలెంట్ చేసేసింది. కానీ ఈమె చనిపోవాలని ఆలోచన ఇప్పుడు కాదు, ఇంత మునుపు సూసైడ్ చేసుకుంది. అప్పుడైతే ఎవరు ఖండించేది, అయితే ఈ విషయం పబ్లిక్లోకి వచ్చేసింది. తను కేరళ నుంచి హైదరాబాదు ఇలాగ అప్ అండ్ డౌన్స్ చేస్తూ ఉంది. తన భర్త పాస్టరు, కేరళ వస్తూ హైదరాబాద్ వస్తూ వెళ్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరికి పెళ్ళైనట్టు ఎక్కడా కూడా వీళ్ళిద్దరి ఇమేజెస్ అనేది ఎక్కడా కూడా బయట పెట్టలేదు కల్పన. మరి అతనికి ఏమైనా ముందు భార్య ఉంటే, పిల్లలు ఉంటే ప్రాబ్లం అవుతుందనో ఏదేమైనప్పటికీ కూడా బయట పెట్టలేదు. తన పిల్లలు ముగ్గురు పిల్లలు కూడా తన దగ్గర ఉండట్లేదు. రెండో భర్త పుట్టిన పిల్లలు కూడా తన దగ్గర ఆ బిల్డింగ్లో హైదరాబాద్ నిజాంపేటలో ఉండట్లేదు. నేను మందు ట్యాబ్లెట్స్ ఎక్కువ వేసేసుకున్నా, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అని భర్తకి ఫోన్ చేస్తే ఆ భర్త అక్కడున్న ఒక వాచ్మెన్కి ఫోన్ చేసి వెళ్ళి చూడండి అని చెప్పటం, పోలీసులు కూడా ఫోన్ చేయటం, వాళ్ళు వచ్చి డోర్ పగలగొట్టి ఈమెని ఆల్మోస్ట్ చాలా చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోయిన వ్యక్తిని డోర్లు పగలగొట్టి తీసుకెళ్ళి, మరి బ్రతికే అదృష్టం ఉంది కాబట్టి తను బ్రతికింది. తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. సీరియస్ పొజిషన్ నుంచి బయటకు వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా ఎవరికైనా సరే జీవితంలో కష్టాలు అనేది కామన్. చాలామంది రకరకాలుగా ఒక ఛానల్లో ఇలా చనిపోయింది ఎందుకు, అలా చనిపోయింది ఎందుకు, తను పెద్ద సింగర్ కదా అంటున్నారు. ఎంత పెద్ద సింగర్ అయినా సరే, ఎంత పెద్ద వ్యక్తులైనా సరే, చిన్న కుటుంబమా పెద్ద కుటుంబమా అని చూస్తే సమస్యలు వచ్చినప్పుడు ఏ వ్యక్తి అయినా సరే డిప్రెషన్లు ఉంటే వాళ్ళకి నానే వాళ్ళు లేనప్పుడు, అనుకున్న లక్ష్యాలు ఛేదించలేనప్పుడు, 10 మందిలో ఒక పొజిషన్లో ఉండవలసిన వ్యక్తులు వాళ్ళు గుర్తించలేనప్పుడు, ఫ్యామిలీ సభ్యులు కూడా గుర్తించలేనప్పుడు, నానే మనుషుల దగ్గర లేనప్పుడు, ఒత్తిడిలో ఉన్నప్పుడు మనకెందుకు ఈ జీవితం అని అనుకోలేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అక్కడ పూరా రిచ్ అని కాదు, ఎవరైనా ఏదో ఒక సమయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ జీవితం ఎందుకు, చనిపోతే చాలు అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ కష్టాలకి అధిగమించి అన్నీ భరిస్తూ ఒక అడుగు ముందుకేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సలహాలు అందరూ ఇస్తాం, కానీ అలాంటి పరిస్థితులు, అలాంటి వాతావరణాలు ప్రతి ఒక్కరి జీవితంలో రకరకాల పరిస్థితులు వచ్చినప్పుడు అలాంటి చర్యలకు వెళ్తారు. కానీ కావాలని చెప్పి ఎవరు కూడా బలవన్ మరణానికి వెళ్తున్నారంటే చాలామంది చనిపోయే వాళ్ళని, ఇలా చేతకానంటి వాళ్ళని మనం అందరం మాట్లాడుతున్నాం, కరెక్టే, నువ్వు బతికుని సాధించమని మనం ప్రోత్సహిస్తాం. కానీ ఒక వ్యక్తి బలవంతంగా చనిపోయే క్షణాల్లో వాళ్ళ మనసు అంతర్మదనం, వాళ్ళు పడే వేదన అంతా ఇంత కాదు. ఆ చనిపోయే సిచ్యువేషన్లో నాకెవ్వరూ లేరు, నా కోసం బాధపడేవాళ్ళు లేరు, నా కోసం ఆలోచించేవాళ్ళు లేరు అని ఒక రకమైన విరక్తి భావం వచ్చేస్తున్నప్పుడు చనిపోవాలనుకుంటాం సహజం. కానీ అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే మీకు కావలసిన ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, బంధువులు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. మీరున్న పరిస్థితి మీకు కావలసిన వారు మీ మనసును అర్థం చేసుకున్న వారికి వివరించాలి. వివరించి నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను, ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్నాను, నా ఆలోచన ధోరణి ఇలా ఉంది అని డాక్టర్కైనా చెప్పి ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి. చనిపోవటం సమస్యల పరిష్కారం కాదు. కానీ ఇలాగ తీవ్రమైన ఒత్తిడి, డిప్రెషన్లు ఉన్నప్పుడు ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఒక దేవాలయానికి వెళ్ళైనా మన బాధను భగవంతుడికైనా చెప్పుకోవాలి. ఆత్మహత్య చేసుకుంటాక మా ఇంట్లో కష్టాలు లేని అలా అమ్మాయి ముందుకు వచ్చి చెప్పినప్పటికీ కూడా మనం ఆలోచించేది ఏంటంటే, తను లవ్ చేసిన భర్తకి దూరం అయ్యింది, కడుపు పుట్టిన అది మొదటి కారణం, కడుపున పుట్టిన బిడ్డకి చెల్లి భర్తే బలాత్కారం చేశాడు, అది రెండవ ఎఫెక్టు. మూడో ఎఫెక్టు, సింగర్స్గా ఎంతో గొప్ప స్థానానికి వెళ్ళిన వ్యక్తికి అవకాశాలు లేవు, తను అప్పుడు మూడో కష్టం. ఆ మొదటి భర్త డైవర్స్ అయిపోయి అయిన తర్వాత కూతురు ఏ పాట మీద తన మొదటి భర్త తనకు బిడ్డనిచ్చేయమని చెప్పి మళ్ళీ కోర్టులో కంప్లైంట్ ఇవ్వటం, అది కోర్టులో కేసు వేయటం, అది అది అంగీకరించి తన బిడ్డ బాధ్యతలు తండ్రికి ఇవ్వటం, అది నాలుగో ఎఫెక్ట్ తనకి. తర్వాత రెండో భర్తను చేసుకుంది. రెండో భర్త అయినా తనకు కూడా ఒక క్రిస్టియన్, కేరళలో ఉంటూ అతను ఒక పాస్టర్ అతను. అప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు ఆ పిల్లలు కూడా తన దగ్గర లేరు. అది కారణం ఏంటో మనకి తెలియదు. మరి రెండు పెళ్ళిళ్ళు అయ్యి సినిమాలో అవకాశాలు లేక ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి ఎన్నున్నా ఇంట్లో భర్త పిల్లలు ప్రేమ లేకపోతే వాళ్ళు అనాథలే. ఇలాంటి సిచ్యువేషన్లో తను ఎటు పాలుపోలేని సిచ్యువేషన్లో ఆత్మహత్యకు ప్రయత్నించి ఉండొచ్చు. కానీ బయటికి ఈ విషయం రావటంతో ఇది ఆత్మహత్య కాదు, మెడిసిన్ డోస్ ఎక్కువయ్యిందని చెప్పి వాళ్ళ అమ్మాయి కవరు చేస్తూ ఉంది. ఎవరైనా అదే చేస్తారు. ఏదేమైనప్పటికి కూడా ఆత్మహత్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి, స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంది, మానసిక ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంది. లేడీస్ కానీ జెంట్స్ కానీ పిల్లలు కానీ, చదువుకునే పిల్లలు, కాలేజీ పిల్లలు ఒత్తిడి ఎక్కువైపోయి మేడ నుంచి దూకేయటం, సూసైడ్ చేసేసుకోవటం, లవ్ ఫెయిల్యూర్ అయితే సూసైడ్ చేసేసుకోవటం, జాబ్ రాకపోతే సూసైడ్ చేసుకోవటం, ఫెయిల్ అయితే లవ్ సూసైడ్ చేసుకోవటం, అప్పులు అయిపోతే లవ్ సూసైడ్ చేసుకోవటం, భార్య భర్తలు పాయిజన్ తీసుకుని చచ్చిపోవటం, ఇలా ఎక్కువైపోతూ ఉంది. ఎప్పుడూ కూడా ఆత్మహత్యకి ఏది పరిష్కారం కాదు. ఈ మధ్యన ఎక్కువ శాతం కూడా ప్రతిరోజు ప్రతి చోట కూడా ఆత్మహత్యలు ఎక్కువగానే ఉన్నాయి. సింగర్ కల్పన అయితే తను ఒక సెలబ్రిటీ కాబట్టి తన ఆత్మహత్యని 10 మందికి మీడియాల ద్వారా వస్తుంది. కానీ అనాథల్లాగా ఆత్మహత్యలు చేసుకుని రోజుకి ఎంతోమంది ప్రతి చోట చనిపోతూనే ఉన్నారు. గొప్పవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు ఆత్మహత్యలు బయటకు వస్తాయి. కడుపు నిండా తిండి లేక చనిపోయే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కడుపు నిండా ఫుడ్ లేక, తింటాకి తిండి లేక చనిపోయే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. రకరకాల కారణాలతో ఆత్మహత్య చేసుకున్నారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఆత్మహత్య చేసుకుంటాం అనేది సమస్యకి పరిష్కారం కాదు. ఏదైనా తీవ్రమైన ఒత్తిడి సమస్యలు వచ్చినప్పుడు మీకు కావలసిన కుటుంబ సభ్యులు లేదా మీకు కావలసిన సన్నిహితులు అయి ఉండొచ్చు, స్నేహితులు అయి ఉండొచ్చు, వాళ్ళతో మీ సమస్యని వివరించి మాట్లాడండి. అలాగే చనిపోయే ముందు ఈ సమస్య నా చావుతోటే కంప్లీట్ అయిపోతుందంటే ఈ ప్రపంచంలో ఎవరి సమస్యలు కూడా సాల్వ్ అవ్వవు చావుతో. బతికి ఉండి సాధించాలి. ఏదేమైనప్పుడు కూడా ఆవిడ సింగర్ సునీత ఆత్మహత్యకి రకరకాల కారణాలు చెప్తూ, రకరకాల కథనాలు అల్లుతూ కాంట్రవర్సీలు చేస్తూ ఉన్నారు కొంతమంది. అది కరెక్ట్ కాదు. ఆవిడ ఒక్కడావిడే చనిపోవటం లేదు, సూసైడ్ చేసుకోవటానికి ప్రయత్నించడానికి చాలామంది ఉన్నారు. డబ్బు లేని వాళ్ళ గురించి కూడా మాట్లాడాలి. డబ్బు ఉన్న వాళ్ళ గురించి పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేసి ప్రచారం చేయటం కాదు. ఇది ఏమైనప్పుడు కూడా తను దేవుడి దయ వల్ల సేవ్ అయ్యింది. 3000 ప్రోగ్రామ్స్ చేసింది, 1500 పాటలు పాడింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళంలో గొప్ప సెలబ్రిటీ. కష్టాలు అనేవి ఎవరికైనా కామనే ఉంటాయి, కానీ అవి దాటుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ జీవితం ఎవరికి కూడా వడ్డించిన ఇస్తారు కాదు. రెండు ఆత్మహత్యలు చేసుకుని బ్రతికి బయటపడటం అనేది చాలా గొప్ప విషయం. భగవంతుడు ఆమెకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మళ్ళీ మంచి సింగర్గా తను పబ్లిక్లోకి వచ్చి ప్రోగ్రాములు చేయాలి, సినిమాలు పాటలు పాడాలి, ఈవెంట్లు చేయాలని మనం అందరం కోరుకుందాం. Thank you.